రైట్, మరో breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ రేస్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేటీఆర్ కు మరోసారి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదహారున వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో ఈడీ పేర్కొంది. ఫార్ములా ఈ రేస్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేటీఆర్ కు మరోసారి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదహారున వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో ఈడీ పేర్కొంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ ఫోన్ ద్వారా అందిస్తారు. పవన్, ఫార్ములా ఈ రేస్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. సో కేటీఆర్ కు మరోసారి ఈడీ నోటీసులు జారీ చేసింది. సో దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టివేసిన తర్వాత మరోసారి ఏసీబీ అధికారులు తొమ్మిది తారీఖు విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులు జారీ చేశారు. ఇదే తరుణంలో ఈ రోజు ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉండగా కానీ ఈడీ విచారణకు హాజరు కాలేదు. ఎందుకంటే హైకోర్టు తీర్పు తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా దీనిపైన కేటీఆర్ ప్రధానంగా ఒక వారికి ఈడీ అధికారులకు ఈమెయిల్ ద్వారా లేఖ కూడా రాశారు. అయితే నేపథ్యంలో చూస్తే మాత్రము పదహారో తారీఖు ఈడీ విచారణకు హాజరు కావాలంటూ కూడా ఈడీ అధికారులు తాజాగా ఈ యొక్క నోటీసులు జారీ చేశారు. అయితే ఎల్లుండి మాత్రము ఏసీబీ విచారణకు కూడా హాజరవుతారు. దాని తర్వాత ఈడీ విచారణకు కూడా హాజరవుతారు. మొత్తానికి చూస్తే సుప్రీంకోర్టు కూడా వెళ్ళే ఆలోచనలో ఉన్నారు. సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత దీనికి సంబంధించి క్వాష్ పిటిషన్ పైన హైకోర్టు ఇప్పటికే కొట్టివేసిన దాన్ని అపోజ్ చేస్తూ కూడా సుప్రీంకోర్టులో ఈ యొక్క మరోసారి ఆశ్రయించనున్నారు. అయితే ఇప్పటికే కేవియట్ పిటిషన్ కూడా తెలంగాణ ప్రభుత్వము ఆ సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది. ఎందుకంటే క్వాష్ పిటిషన్ పైన కేటీఆర్ సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే తమ వాదన కూడా వినాలి, అప్పుడు ఆ యొక్క క్వాష్ పిటిషన్ సంబంధించి అనుమతించాలన్నా కూడా తమ వాదన వినాలని చెప్పి కూడా ఈ యొక్క కేవియట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. కేవియట్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ యొక్క కేసు మాత్రం చాలా కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది.
అంటే ఈ నెల పదహారున వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని కూడా నోటీసులో ఈడీ పేర్కొంది అన్నట్టుగా తెలుస్తోంది. సో ఈ నెల పదహారున ఆయన వ్యక్తిగతంగా విచారణకు హాజరవుతారా?
అయితే మొత్తానికి చూస్తే పదహారున వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పి కూడా ఈడీ అధికారులు ఈ యొక్క నోటీసులు జారీ చేసిన తరుణంలో కొన్ని కీలకమైన డాక్యుమెంట్లను కూడా తీసుకురావాలని చెప్పి కూడా అందులో పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని బ్యాంక్ అకౌంట్స్ తో పాటు ఎఫ్పిఓ సంస్థ అంటే ఫార్ములా ఈకి సంబంధించిన ఆ ఎంఓయు ఏ విధంగా చేస్తున్నారు దానికి సంబంధించి కూడా డీటెయిల్స్ కూడా కావాలని చెప్పి కూడా ఏసీబీ అధికారులు ఇప్పటికే దీనికి సంబంధించి ఒక నోటీసులో పేర్కొన్నారు. మరోవైపు ఇదే అదే ఈడీ అధికారులు కూడా సేమ్ అదే తరహాలో కూడా నోటీసులు జారీ చేశారు. మొత్తానికి మాత్రము పదహారు తేదీన వ్యక్తిగతంగా హాజరు కావాలనేది మాత్రం చాలా స్పష్టంగా ఈడీ అధికారులు కూడా ఇందులో పేర్కొన్నారు.
Right Pavan, thank you for the updates.